హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తానండి. సో పప్పుచారు కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వాటర్ వేసి నానబెట్టేశాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాటర్తో కడిగేసి ఇలా పెట్టుకున్నాను. సో ఈ పప్పులో ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాము. ఒక రెండు టమోటాస్, టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు అండ్ కారం అండి. కారం చూసి వేసుకోండి. సో ఇలా లైట్గా మొత్తం కలిపేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు. సో త్రీ ఫోర్ విజిల్స్ అయ్యాక ఇలా ఉంది. దీన్ని ఒక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఇలా మ్యాష్ చేసుకుందామండి. సో ఇలా ఉంది. దీంట్లో అంటే పప్పుచారు కాబట్టి కొంచెం వాటరీగా ఉండాలి. సో వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక టూ గ్లాసెస్ అలా వాటర్ వేసుకుంటున్నాను. మరీ పల్చగా అయితే బాగోదండి, సో చూసి వేసుకోండి వాటర్. నెక్స్ట్ చింతపండు రసం వేసుకుందామండి. ముందే మొత్తం వేసుకోకుండా కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాత టేస్ట్ అంటే టేస్ట్ చూసి తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. అలాగే కొన్ని కరివేపాకు ఆకులు, అంటే కాడలతో వేసేస్తున్నాను. కాడలతో వేసేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఓన్లీ ఆకులు కాకుండా కొన్ని కాడలతో కరివేపాకు ఆకులు వేసేసాను. సో దీన్ని మళ్ళీ స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని స్టవ్, సో ఒక టెన్ మినిట్స్ అలా బాయిలింగ్కి పెట్టేయాలి, ఆ పచ్చివాసన పోవడానికి. సో ఒక టెన్ మినిట్స్కి ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా. కావాలంటే నేను కొన్ని, మీకు కావాలంటే వేసుకోవచ్చు, కొన్ని ఆనియన్ ముక్కలు, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వద్దంటే అవాయిడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. సో ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉందండి. చూడండి, బాయిల్ అయిపోయింది ఆల్మోస్ట్. కరివేపాకు ఆకులన్నీ పైకి వచ్చేసాయి కదా. నెక్స్ట్ ఇంకా తాలింపు. సో ఒక గిన్నె పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేసుకొని ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు. సో కొద్దిగా అయ్యాక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. సో ఇది కొంచెం అయ్యాక లాస్ట్లో కరివేపాకు ఆకులు యాడ్ చేసుకుంటున్నాను. సో కొంచెం మిక్స్ చేసుకుందాం. అండ్ ఇది ఇలా బ్రౌన్ అయ్యాక, ఇదిగోండి బ్రౌన్ అయ్యాక ఆ కుక్కర్లో ఉన్న పప్పు అంతా దీంట్లోకి వేసేసుకోవడమే. సో అంతేనండి. ఈ ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుందాము. సో ఈ టైంలో మీకు గనక ఉప్పు, కారం, పులుపు ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, ఏం యాడ్ చేయాల్సిన అవసరం అనిపించలేదు, బాగానే ఉంది, టేస్ట్ చూసుకున్నాను. సో అంతేనండి, ఈజీగా సింపుల్గా మనం పప్పుచారు ఇలా చేసుకోవచ్చు. సో ఒక టూ త్రీ మినిట్స్ అంతే, స్టవ్ ఆపేయచ్చు. సో అంతేనండి, మన పప్పుచారు రెడీ. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.